మన ప్రెసిడెంట్ గారు అంటే నాకు బాధ అనిపిస్తుంది. మేము భ- మీరెందుకు భయం? మిమ్మల్ని చూసి భయపడాలి అందరూ, ప్రజాప్రతినిధులు కానీ. ఇవాళ ఇవాళ లీగల్ అడ్వైజ్ అనేది ప్రతి మానవుడికి అవసరం ఉంది. ఇవాళ ఐపీఎస్ ఆయనకు అవసరం ఉంది, ఐఏఎస్ ఆయనకు అవసరం ఉంది, మరి ఇండస్ట్రియల్ అవసరం ఉంది, పొలిటికల్ వాళ్ళకి అవసరం ఉంది, అందరికీ అవసరం ఉంది. మీరు తలుచుకుంటే ఎవరినైనా న్యాయస్థానం నిలబడే శక్తి మీకు ఉంది. మిమ్మల్ని చూసి మేము భయపడాలి రాజకీయ నాయకులు. కాబట్టి మీరు సమయం ఎక్కువ మనం తీసుకోకుండా, మరి మా సంజయ్ అన్న వస్తాడు, మా రఘునాథ్ గారు ఉంటారు, మరి మేము ఉంటాం కనుక ఖచ్చితంగా వారికి చెప్పి న్యాయశాఖ మంత్రితో, లేకుండా అవసరం మా సంజయ్ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చి ప్రభుత్వం మెడలు వంచన చేస్తారు. లేదు అంటే సెంట్రల్ న్యాయశాఖ మినిస్టర్తో మాట్లాడతారు, అవసరం అంటే ముఖ్యమంత్రితో మాట్లాడే కెపాసిటీ మాట్లాడైనా మీ ప్రాబ్లం సాల్వ్ చేస్తారు, చేయించే దిశగా మేము పనిచేస్తాం అని ఖచ్చితంగా తెలియజేస్తూ మీ సంపూర్ణమైనటువంటి మద్దతు మరి, ఎందుకంటే ఈనాడు ప్రపంచం అంతా మరి నరేంద్ర మోడీ గారి వైపు చూస్తూ ఉంది. మరి అంజిరెడ్డి గారి గెలుపు ఇప్పటికే డిసైడ్ అయిపోయింది. మీరు కూడా మూకుమ్మడిగా చేసి చేసినట్టయితే రేపు రాబోయే మరి ప్రభుత్వం ఉంటది, అన్ని రకాలు ఉంటది. కనుక మీరు గెలిపించాలి. మీరందరూ కూడా ఏకదాటిగా మరి న్యాయ